అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్తాం. బుద్ధుని బోధలు ధమ్మపదం నుంచి చెప్పుకుంటున్నాం. ఈరోజు 53వ ఎపిసోడ్. బుద్ధుడు మన ప్రవర్తన ఎలా ఉండాలి, మన నడవడిక, మన చేతలు, మాటలు, ప్రతిదీ కూడా ఎలా ఉండాలో తెలియపరుస్తున్నాడు ఆయన. ఎంచేతంటే వాటిని బట్టే మన భవిష్యత్తు ఆధారపడింది. చేత మన మాటలు కానీ, ఆలోచనలు కానీ, మన పనులు కానీ సృష్టికి అనుగుణంగా ఉండాలి. ఇది తెలపగలిగిన వారు, బోధించగలిగిన వారు ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళే, ఆ స్థాయిలో ఉన్నవాళ్లే దీన్ని బోధించగలరు. అందుకే బుద్ధుని బోధలకు అంత టాప్ ప్రయారిటీ ఇవ్వాలి మనం. భవిష్యత్తు బాగుండాలి అంటే ఏం చేయాలి అన్నది మనమంతా ఆలోచించాల్సిన పని లేదు. వాళ్ళు చెప్పినట్టు చేస్తే చాలు. ప్రతి విషయం కూడా చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఆయన బోధిస్తున్నాడు.
మరి ఈరోజు ఆయన చేసిన బోధ తెలుసుకుందాం. ఆయన ఏమన్నాడంటే, అప్రమత్తత, జాగరూకత, సచేతనత్వం, సకల సద్గుణాలు, సకల సద్గుణాలు బౌద్ధ ధార్మిక జీవనానికి చాలా అవసరం. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందాం. అప్రమత్తత, జాగరూకత, సచేతనత్వం, సకల సద్గుణాలు బౌద్ధ ధార్మిక జీవనానికి చాలా అవసరం అన్నాడు. బౌద్ధ ధార్మిక జీవనానికి అంటే ధర్మపదంగా జీవించాలి అంటే జీవించవలసిందే అంతే, కర్మయుతంగా. బౌద్ధులు ధర్మయుతంగా జీవించాలి అంటే కొన్ని ముఖ్యమైన విషయాలు ఆయన చెప్పడం జరిగింది. ఒకటి అప్రమత్తత. ప్రమత్తత అంటే అజాగ్రత్త, అప్రమత్తత అంటే జాగ్రత్త. అలాగే జాగరూకత అన్నారు. కొంచెం రెండు ఇంచుమించు ఒకటే అర్థం వస్తుంది. సచేతనత్వం, సరైన నడవడిక, అలాగే సకల సద్గుణాలు.
అన్నీ సద్గుణాలే ఉండాలి, దుర్గుణాలు ఉండకూడదు. ఈ ముఖ్యంగా ఆయన పేర్కొనడం జరిగింది. ఇంచేతంటే సద్గుణాలు లేకుండా దుర్గుణాలు, చెడు గుణాలు ఉంటే జీవితం అంతా నష్టపోతాం. చేత సద్గుణాలే ఉండాలి. గుణాల గురించి మన అందరికీ తెలుసు, చెప్పుకున్నాం. ఎవరు చెప్పినా, గొప్పవాళ్ళు ఎవరు చెప్పినా ఒకటి చెప్తారు, సరైన గుణాలు కలిగి ఉండాలి, గుణాలను సరి చేసుకోమనే చెప్తారు. కృష్ణుడు సరైన గుణాలు ఉండాలని చెప్పారు. Patriji గారు సరైన గుణాలు ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. తమో గుణం, రజోగుణం నుంచి బయటపడుతున్నారు. అవి సరికాని గుణాలు. మానవుడి ప్రవర్తన సరిగ్గా ఉండదు, నష్టం కలిగిస్తుంది. అంచేత ఖచ్చితంగా చెప్తారు. అలాగే శ్రీకృష్ణుల వారు కూడా బుద్ధుడు సద్గుణాలు ఉండాలన్నారు. కానీ శ్రీకృష్ణుల వారు నిర్గుణ స్థితి కూడా చేరుకోమన్నారు ఆయన. అంటే ముందు సరైన గుణాలు సంపాదించుకుంటే మెల్లిమెల్లిగా ఆ నిర్గుణ స్థితికి చేరుకుంటారు. అంచేత ఏంటంటే సరైన గుణాలు సద్గుణాలు కనుక ఉన్నట్లయితే వాడు ఏ విషయంలో కూడా ఎవరికీ నష్టం కలిగించడు, వాడి వల్ల ఎవరికీ బాధ కలిగించడు. వాడి మాట కానీ చేత కానీ అన్నీ సరైన విధంగా ఉంటాయి. అందుకే నువ్వు ఏం చేస్తున్నా కూడా కాస్త జాగరూకత ఉండాలని చెప్తున్నారు ఆయన. నువ్వు మాట్లాడుతున్నప్పుడు కాస్త జాగ్రత్త వహించు, తింటున్నప్పుడు జాగ్రత్త వహించు, నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు జాగ్రత్త వహించు, అజాగ్రత్తగా ఉండొద్దు. అదే చెప్పేది బుద్ధుడు. మరి నిజంగా ధర్మయుతంగా మనం జీవించాలంటే ఇవే ఉండవలసిన లక్షణాలు. ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అదే నిన్ను రక్షిస్తుంది అని చెప్పి, ధర్మాన్ని నువ్వు రక్షించకపోతే అది నిన్ను రక్షించదు. అంచేత ధార్మిక జీవితం ఏంటి? ఎవరి యొక్క జీవితమైనా సరే ధార్మికంగానే ఉండాల్సిందే. విరుద్ధంగా ఉంటే ఎవడికి వాడే నష్టపోతాడు. మరి ఈ రకమైన జీవితం మనకు రావాలి అంటే కొంచెం కష్టపడాల్సిందే. ఇవన్నీ కూడా మనసుకు సంబంధించి. మనసు మలినంగా ఉంటే ఈ లక్షణాలు విరుద్ధంగా ఉంటాయి. మనసు ఎంత శుద్ధి అవుతూ ఉంటే ఈ లక్షణాలు ఆ గొప్పవాళ్ళు చెప్పిన రీతిగా ఉంటాయి. మరి దానికే బుద్ధుడిచ్చినటువంటి సాధన, Patriji గారు మనకి ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస. మనిషిలో మార్పు రావాలి అంటే ఈ రకమైన ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం తప్పనిసరి. అది తప్ప దేని ద్వారా మనిషిలో మార్పు కాదు. మనసు శుద్ధి కావాలి అంటే ముందు శక్తి పెరగవలసిందే. శక్తి పెరగాలి అంటే శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయవలసిందే. శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే మనసు పనిచేయని స్థితికి చేరుకుంటారు. ఆ స్థితిలోనే అపారమైన శక్తి లభిస్తుంది. ఆ శక్తి వల్లే మానవునిలో ఎన్నో మార్పులు వస్తాయి.
దానికి ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మీరంతా ఎందుకు, ఎవరూ కూడా అక్కర్లేదు, మనకు మనం చూసుకుందాం. మీరు తీవ్రాతి తీవ్రంగా ఈ ధ్యానం చేస్తూ ఉండండి. కొన్నాళ్ళకి మీలో వచ్చిన మార్పులు మీ కుటుంబంలో అందరూ ఆశ్చర్యపోతారు. బయట వాళ్ళు ఎవరూ ఆశ్చర్యపోవడం అక్కర్లా, కుటుంబంలోనే ఆశ్చర్యపోతారు. మీకు ఒకటి లెక్క, మీలో మార్పు రాకపోతే మీ సాధన సరిగ్గా లేదని లెక్క. మీలో ఆశ్చర్యపోయే విధంగా మార్పులు కలిగితే ఖచ్చితంగా మీ సాధన చాలా గొప్పగా ఉందని లెక్క. మనసులో మార్పు అన్నది అంత తేలికేం కాదండి, కాదు. నాకు ఎప్పుడు అర్థమైందంటే ఇది Patriji గారు యోగ పరంపర అన్నది పుస్తకం రాశారు, వీడియో కూడా ఉందండి. అందులో ఒక గుణంలోంచి ఇంకో గుణంలోకి మారాలి అంటే ఖచ్చితంగా 100 నుంచి 150 జన్మలు పడుతుందన్నారు. అంటే ఒక తమో గుణంలోంచి రజోగుణంలోకి మార్పు రావాలి అంటే, తమో గుణం అంటే మరీ మలినమైన గుణం, రజోగుణం అంటే తమో గుణం అంత మలినం కాదు, కానీ శుద్ధ గుణమే, కానీ ఇంకా మలినం ఉన్నటువంటి గుణం. ఒక గుణంలోంచి ఇంకో గుణంలోకి మారాలి అంటే 150 జన్మలండి, రోజులు కాదు. దాన్ని బట్టి అర్థం చేసుకో. ఇప్పుడు మీరు చూడండి, మన అందరం కూడా 350 జన్మలని చెప్తున్నాను నేను. అంటే ఇన్ని జన్మల్లో ఈ మార్పులన్నీ తెచ్చుకునే ఉన్నాం మనం, లేకుండా ఏమీ లేము. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల, సమాజ ప్రభావం వల్ల, కుటుంబ ప్రభావం వల్ల ఇంత పరిశుద్ధమైనా కూడా మళ్ళా మనసు ఈ ప్రభావం వల్ల మలినమై మన ప్రవర్తన అన్నీ కొంచెం భిన్నంగా కనిపిస్తున్నాయి, సృష్టి విరుద్ధంగా. కానీ మనం ఇప్పుడు ఈ కొత్తగా జన్మలో ప్రవేశించిన వాళ్ళలాగా 100-150 జన్మలు మనకు అవసరం లేదు. మనం కొంచెం శ్రద్ధ వహించి కొంచెం తీవ్రంగా మనం సాధన మనం చేసినట్లయితే ఈ జన్మలోనే ఆ 150 జన్మలో వచ్చిన మార్పు మనం తెచ్చుకోవచ్చండి. మనకుంది అవకాశం. ప్రారంభ జన్మలో ఉన్నవాళ్ళు ధ్యానం చేయమన్నా చేయడు, వాడు చేసే ధ్యానానికి మార్పు రమ్మన్నా రాదు. కానీ మనకు వస్తుంది. మారిపోయే ఉన్నాం పరిస్థితుల ప్రభావం వల్ల. కాస్త ఏదో మలినమై ఉంది అంతే. కాస్త సాధనలో ఖచ్చితంగా సాధిస్తాం మనం, అందులో ఇంకా డౌట్ ఏం లేదు. అందుకే చేయమంటారు Patriji గారు. మనం ఆ సంసార ప్రభావం అవనివ్వండి, పరిస్థితుల ప్రభావం అవనివ్వండి, మనం అందరం కూడా రకరకాల గుణాల్లో రకరకాల స్టేజీల్లో ఉన్నాం. తమో గుణంలో ఉన్నాం, కొంతమంది రజోగుణంలో ఉంటారు, కొంతమంది సాత్విక గుణంలో ఉంటారు, ఇంకా కొంతమంది మిక్సెడ్గా ఉంటారు రకరకాల పాళ్ళల్లో. ఏది ఏమైనా సరే మనం తీవ్రంగా సాధన చేసినప్పుడు ఖచ్చితంగా ఆ పనికిరానివన్నీ తొలగించుకుని పరిశుద్ధులై బుద్ధుడు చెప్పినట్టు సకల సద్గుణాలు సంతరించుకుంటాం. అటువంటి వాడి జీవితానికి ఏ పోటీ లేదు. వాడు ఇంకా గొప్పవాడు అవుతాడు, ఇంకా గొప్ప లక్షణాలు సంపాదించుకుంటాడు. అంచేత ఈ అప్రమత్తత అంటే జాగ్రత్త చాలా అవసరం అండి.
మీ ప్రవర్తన ఎప్పటికప్పుడు మీరు గమనించుకుంటూ ఉండండి. మీ మాటల్ని గమనించండి, మీ ఆలోచన విధానాన్ని గమనించండి. విరుద్ధంగా ఉందా, అనుగుణంగా ఉందా? విరుద్ధంగా ఉంటే సరి చేసుకునే ప్రయత్నం చేయండి. అనుగుణంగా ఉంటే ఇంకా మార్చుకునే ప్రయత్నం చేయండి. మీ లైఫ్ సక్సెస్ అయినట్టే. అందుకే జాగ్రత్త అన్నది అవసరం. ఎక్కడికక్కడ నా మాట పట్ల, చేతల పట్ల, ఆలోచన విధానం పట్ల పరీక్షించుకోండి. మీకు మీరు ఎక్కడ తేడా ఉంటే దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. మనము అదే చెప్తున్నాము, మీరు చేయవలసింది కూడా అదే. అదే నేను చెప్పాను. ఆ రకంగా జీవించినప్పుడు ఖచ్చితంగా మన జీవితం గొప్పగా మారిపోతుంది. ఊరికే మారిపో మారిపో అంటే రాదు. ఊరికే సంకల్పాలు పెడితే మారిపోయేదేం కాదు. ముందు మన గుణాలు మార్చుకోవాలి. అప్పుడు మన ప్రవర్తన మారుతుంది, పనులు మారుతాయి, జీవితంలో ఫలితాలు కూడా మారిపోతాయి. దానికి ఒక లింకు చేత బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు, జాగ్రత్త ఉండండి, సకల సద్గుణాలు ఉండాలి మనలో. మన అందుకే చెప్పాము మనం చెడు లక్షణాలు ఏంటి అనేది, చెడు గుణాలు ఏంటి ఇవన్నీ కూడా. దాన్ని మళ్ళా ఒక్కసారి చూసుకుంటూ ఏదైనా ప్రభుత్వంలో దాంట్లో తేడా వస్తే ఇంకొకసారి సరి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అందుకే మనం రోజు ఎన్ని రకాల క్లాసులు వింటున్నాం, ఎన్ని రకాలుగా వింటున్నాం, మర్చిపోకుండా ఉండడానికే ఇవన్నీ వింటున్నాం మనం.
చేత ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you, thank you.